అవిశ్వాసుల వలె అంధకార హృదయం, అంధకార మనసు కలిగి జీవించొద్దు. ఏ అనంటే సాతానుడు అటాక్ చేసేది గుర్తుపెట్టుకోండి, సాతానుడు అటాక్ చేసేది ఆస్తి మీద కాదు, సాతానుడు అటాక్ చేసేది అంతస్తు మీద కాదు, దేవు సాతానుడు అటాక్ చేసేది ఆత్మీయత మీద కూడా కాదు, సాతానుడు అటాక్ చేసేది మైండ్ మీద. మైండ్కి దెబ్బ కొడితే మొత్తం నువ్వే ఆయన కబ్జాలో ఉంటావు. మైండ్, సాతానుడు ఎప్పుడు కూడా మైండ్ని అటాక్ చేయాలని ప్రయత్నం చేస్తాడు. మైండ్ని ఏ విధంగా భద్రపరచుకోగలవు? మైండ్ని ఏ విధంగా భద్రపరచుకోగలవు? మైండ్ని భద్రపరచుకోవడానికి ఒకటే పద్ధతి. మైండ్కి కవచం ఉండదు, బ్రెయిన్కి ఉంటుంది కవచం, మైండ్కి ఉండదు. ఎవరైనా ఈ విధంగా అంటారా, సార్ హెల్మెట్ వేసుకుంటే మైండ్ లోనే ఉంటుంది అంటారా? చెప్పండి సార్, చెప్పండి చెప్పండి. బ్రెయిన్ ఒకటే ఉంటుంది హెల్మెట్ లోన, కానీ మైండ్ మాత్రం బయట తిరుగుతూ ఉంటుంది, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తుంది. మైండ్కి కవచం ఒకటే, ఏంటి తెలుసా? Word of God. మైండ్ని వర్డ్ ఆఫ్ గాడ్ కలిస్తే ఆ మైండ్ చుట్టూ అది కవచమై కూర్చుంటుంది. కాబట్టి మీకు వర్డ్ ఆఫ్ గాడ్ లేనప్పుడు మైండ్ డెవిలిష్ అయిపోతుంది, మైండ్ సెటానిక్ అవుతుంది. సార్ న్యూట్రల్ ఉండదా? ఉండదు. న్యూట్రల్ అంటే ఏంటి? మీరు అయితే చెడ్డ లేకపోతే మంచి అంటారు, మధ్యలో ఉంటాను లేదా? ఉండదు, ఉండదు. అయితే ఈ మైండ్ దేవునికి అనుగుణంగా వ్యవహరిస్తుంది, లేకపోతే మైండ్ దేవునికి వ్యతిరేకంగా అను ఉంటుంది. ఏం చేయట్లేదంటే కూడా అది వ్యతిరేకమే, ఇన్వాల్వ్ అవ్వట్లేదంటే కూడా వ్యతిరేకమే. నీ మైండ్ ఎవరికి ఇచ్చావు?